హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel. సైకో ప్రేమికుడు ఈ పార్ట్ చూసే ముందుగా ప్రీవియస్ పార్ట్స్ ఎవరైనా మిస్ చేసి ఉంటే ముందు అవి చూడండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. ఇంకా ఏమాత్రం లేట్ చేయకుండా ఈ సిరీస్లోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. అర్జున్ కోసం అతని రూమ్కి వెళదామని లిఫ్ట్ వరకు వెళుతూ ఉన్న ఆమెకి అక్కడ అర్జున్ కనిపించడంతో సంతోషంగా తన దగ్గరికి వచ్చి, హాయ్ అర్జున్, నువ్వేంటి ఇక్కడ ఏం చేస్తున్నావు? నా నుంచి తప్పించుకోవడానికి ప్రయత్నం ఏమైనా చేస్తున్నావా ఏంటి? కాల్ కూడా లిఫ్ట్ చేయడం లేదు అని అడుగుతుంది ఆ అమ్మాయి. నిజంగా నువ్వు వస్తున్నావని తెలిస్తే ఇంకో గంట రోడ్ల మీద తిరిగి అయినా సరే నీ కంట పడకుండా ఉండేవాడిని అని మనసులో అనుకుని అసహనంగా ఆమె వైపు చూస్తూ ఉన్నాడు అర్జున్. ఆమె సంతోషంగా అతని దగ్గరికంటూ వస్తుంది. అది గమనించి రెండు అడుగులు వెనక్కి వేశాడు అర్జున్. ఏంటి అర్జున్, నేను నీ దగ్గరికి వస్తుంటే నువ్వు దూరంగా పారిపోతున్నావు, కొంపతీసి నన్ను మర్చిపోయావా ఏంటి? అయితే మరొక్కసారి గుర్తు చేస్తానుండు, I am Sangeetha, your fiancee అని అంటుంది ఆమె. అర్జున్ ఆమెని విసుక్కుంటున్నట్లు చూసి, అసలు నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావు అని అడుగుతాడు. నేను ఊరు నుండి ఇప్పుడే వచ్చాను అర్జున్. వచ్చిన వెంటనే నిన్ను కలుద్దామని ఇంటికి వెళ్తే అక్కడ నువ్వు లేవు. ఆంటీ చెప్పారు నువ్వు ఇక్కడ రూమ్ తీసుకుని సపరేట్గా ఉంటున్నావు అని. అందుకే నీతో కొంచెం టైం స్పెండ్ చేద్దామని ఇలా వచ్చాను. పైగా మనం కలిసి కూడా చాలా రోజులైపోతుంది కదా అంది సంగీత. ఆమె వైపు చిరాగ్గా చూస్తూ, అంతేనా, ఇంకా చెప్పేదేమైనా ఉందా అని కోపంగా అడుగుతాడు అర్జున్. అతను అసలు ఏం మాట్లాడుతున్నాడో ఆమెకేమీ అర్థం కావడం లేదు. అర్జున్, నువ్వు ఇప్పటి వరకు ఆ కారులోనే ఉన్నావు కదా, ఆ కారు నుండి నువ్వు వచ్చావు అంటే కారులో ఇంకా ఎవరైనా ఉన్నారా అని అనుమానంగా అడుగుతుంది సంగీత. అతన్ని కారు విండో నుండి లోపలికి చూసినా సరే లోపల ఎవరు ఉన్నారు అన్న సంగతి ఎవరికీ కనిపించదు. ఆమెకు సమాధానం చెప్పాలి అంటే ఇరిటేషన్ వచ్చేయడంతో, ఇప్పుడు నీ ప్రాబ్లం ఏంటి, నాకు తెలియక అడుగుతాను, నా కారు లోపల ఎవరు ఉన్నారో ఎవరు లేరో నీకు చెప్పవలసిన అవసరం నాకేంటి అంటూ విసుక్కుంటాడు అర్జున్. అరే యార్, ఎందుకు అంత కోపం? అయినా నీ కారులో ఎవరు లేరు అన్న సంగతి నాకు బాగా తెలుసు. నేనేదో జస్ట్ జోక్ చేస్తున్నాను అంతే, దానికి అంత కోపం తెచ్చుకోవాలా? చిన్నపిల్లల మొహం పెట్టి అడిగింది సంగీత. ఆమెతో మాట్లాడే ఇంట్రెస్ట్ లేకపోవడంతో అలానే చూస్తూ ఉన్నాడు అర్జున్. ఏంటి అర్జున్, ఎంతో కష్టపడి నిన్ను చూడాలని ఇక్కడి వరకు వస్తే నువ్వేంటి నాతో మాట్లాడడం ఇష్టం లేదు అన్నట్లు అలా చూస్తూ ఉంటావు? మన ఇద్దరికీ ఎప్పుడో ఎంగేజ్మెంట్ అయిపోయింది సార్, ఆ సంగతి మీకు గుర్తుందా? అతి త్వరలోనే మన పెళ్ళి కూడా. నువ్వు అలా ఉంటే లైఫ్ లాంగ్ మన ఇద్దరం కలిసి ఎలా జర్నీ చేస్తాం? అసహనంగా అడిగింది సంగీత.
సి మిస్ సంగీత, నువ్వు మర్చిపోయినట్లున్నావు. నేను మరొక్కసారి గుర్తు చేస్తున్నాను, ఒళ్ళు దగ్గర పెట్టుకుని జాగ్రత్తగా విను. నా గ్రాడ్యుయేషన్ పూర్తయిన వెంటనే నీకు నీ పేరెంట్స్కి నేను చెప్పాను, నా ఆ ఎంగేజ్మెంట్ నేను బ్రేక్ చేసుకుంటున్నాను, మా నా పెళ్ళి జరగదు అని. అయినా కూడా నా మాట వినకుండా ఇలా వెంటపడటం వెనక ఉన్న నీ ఉద్దేశం ఏంటి? కోపంగా అడుగుతాడు అర్జున్. ఆ మాట విన్న సంగీత మొహం నల్లగా మాడిపోయింది. అర్జున్ అంటే ఆమెకు చాలా ఇష్టం. ఒకసారి అర్జున్ నీటిలో పడిపోయి ప్రాణాపాయ పరిస్థితిలో ఉన్నప్పుడు ఆమె అతన్ని కాపాడింది. ఆ కారణం చేతే వారిద్దరికీ ఎంగేజ్మెంట్ జరిపిస్తారు అర్జున్ వాళ్ళ నాన్న. కానీ అర్జున్కి ఎంగేజ్మెంట్కి ఏమాత్రం ఇష్టం లేదు. సంగీతకి మాత్రం ఇంకా తన జీవితం అర్జున్ తోటే అని ఫిక్స్ అయిపోయి ఎప్పుడు తన చదువు పూర్తి అయిపోతుందా, ఎప్పుడు అతనికి తను భార్యను అవుతానా అని ఎదురు చూస్తూ ఉంటుంది. అలా కొన్ని రోజులు గడిచాక అర్జున్ వాళ్ళ ఇంటికి వెళ్ళి, నాకు సంగీతకి పెళ్లి జరగడం అంత మంచిది కాదు, మేమిద్దరం కూడా ఈ పెళ్లితో సంతోషంగా ఉండలేము, అందుకనే జరిగిన ఎంగేజ్మెంట్ని క్యాన్సిల్ చేసుకుంటున్నాను అని చెప్పేసి వచ్చేస్తూ ఉంటాడు. దాంతో అర్జున్ వెనక్కి వస్తూ, అర్జున్ అసలు ఏం జరిగింది, ఎందుకు మన పెళ్ళిని క్యాన్సిల్ చేస్తున్నావు, నేను చేసిన తప్పేంటి అని అతన్ని నిలదీస్తూ అడుగుతుంది సంగీత. ఆమె వైపు సీరియస్గా చూస్తూ, ఇందులో నువ్వు చేసిన తప్పేమీ లేదు సంగీత, నేను ముందు పెళ్లికి ఒప్పుకోకుండా ఉండవలసింది, కానీ ఇంట్లో వాళ్ళందరూ బలవంతం పెట్టేసరికి ఒప్పుకోక తప్పలేదు నాకు. ఇప్పుడు నా జీవితంలో మరొక అమ్మాయి ఉంది, నేను తనని ప్రాణంగా ప్రేమిస్తున్నాను, తను లేకుండా నేను బ్రతకలేను అన్న విషయం తెలిసి కూడా నేను నీతో ఈ సంగతి చెప్పకపోతే నీకు అన్యాయం చేసిన వాడినవుతాను, నీలో ఇంకా ఇంకా ఆశలను రేపిన వాడినవుతాను, అందుకనే ఈ విషయం చెప్తున్నాను అన్నాడు అర్జున్. కానీ నువ్వంటే నాకు ప్రాణం అర్జున్, ఏడుస్తూ చెప్పింది సంగీత. నువ్వు నన్ను ఇష్టపడుతున్నావు అన్నంత మాత్రాన నేను నిన్ను ఇష్టపడాలని లేదు కదా. అయినా మొదటి నుంచి మన ఎంగేజ్మెంట్ ఇదంతా కావాలని చేసుకున్నది కాదు, ఇది ఒక యాక్సిడెంట్ లాంటిది అంతే అన్నాడు అర్జున్. ఈ సంఘటన జరిగిన తర్వాత అర్జున్ ఇంట్లో చాలా పెద్ద గొడవే జరుగుతుంది. వాళ్ళ నాన్నగారు అర్జున్పై చాలా సీరియస్ అవుతూ చెయ్యి కూడా చేసుకుంటారు. అయినా అదేమీ పట్టించుకోకుండా వారు ఎంత చెప్పినా వినకుండా విదేశాలకు వెళ్ళిపోతాడు అర్జున్. 2 సంవత్సరాలు అక్కడే గడిపిన తర్వాత మళ్ళీ ఇండియా తిరిగి వస్తాడు. సంగీత అర్జున్ గురించి చాలా ఎంక్వైరీ చేయిస్తుంది. ఎంత ప్రయత్నించినా కూడా అతని గర్ల్ ఫ్రెండ్ ఉంది అన్న సంగతి ఎవరికీ తెలియకపోవడంతో ఆమె కూడా వినూత్న గురించి ఏ ఇన్ఫర్మేషన్ తెలుసుకోలేకపోతుంది. దాంతో అర్జున్ ఎంగేజ్మెంట్ నుండి తప్పించుకోవడం కోసమే మరొకరిని ప్రేమిస్తున్నాను అని అబద్ధం చెప్పాడని అనుకుంటుంది ఆమె. అర్జున్, నాకు తెలిసింది నీకు గర్ల్ ఫ్రెండ్కి బ్రేకప్ అయ్యిందని. నాకు కూడా బాయ్ ఫ్రెండ్స్ ఎవరూ లేరు. సో మనిద్దరం కలిసి కొన్ని రోజులు ఎందుకు ట్రావెల్ చేయకూడదు? అలా అయితే నీ గురించి నాకు, నా గురించి నీకు పూర్తిగా అన్ని విషయాలు తెలుస్తాయి. ఆ తర్వాత పెళ్లి గురించి ఆలోచిద్దాం అంది సంగీత.
కుదరదు. నువ్వు రేపే పెళ్లి చేసుకుంటావో లేక కొత్త బాయ్ ఫ్రెండ్ని వెతుక్కుంటావో నీ ఇష్టం, కానీ నీ విషయంలో మాత్రం నన్ను ఇన్వాల్వ్ చేయకు సీరియస్గా చెప్పాడు అర్జున్. ఆ మాటతో సంగీత కళ్ళలో నీళ్లు తిరుగుతాయి. కానీ నేను నీతో ఉండాలి అనుకుంటున్నాను అర్జున్, నువ్వు లేకుండా నేను బ్రతకలేను అంటుంది ఆమె. ఆమె కళ్ళలో తిరిగిన నీటిని చూసి జాలి కలగలేదు సరికదా, మరింత కోపం రావడంతో మర్యాదగా ఇక్కడి నుంచి పోతావా లేదా అంటూ అరుస్తాడు అర్జున్. సరే అలానే వెళ్ళిపోతాను, కానీ నన్ను ఇక్కడ డ్రాప్ చేసిన డ్రైవర్ వెళ్ళిపోయాడు, కనీసం నన్ను ఇంటి దగ్గరైనా డ్రాప్ చేయగలవా అని అడుగుతుంది సంగీత. ఆమె కళ్ళు ఎర్రగా మారిపోయి కన్నీళ్లతో నిండిపోయి ఉన్నాయి. అసహనంగా ఫీల్ అవుతూ, కుదరదు, ఇప్పటికే నాకు చాలా ఆలస్యం అయిపోయింది, కానీ నిన్ను ఇక్కడ నుంచి సేఫ్గా మీ ఇంటికైతే పంపించగలను అని చెప్పి తన ఫోన్ తీసి ఎవరికో కాల్ చేసి మాట్లాడిన తర్వాత ఆమె వైపు చూసి, మరో 5 నిమిషాల్లో నిన్ను తీసుకువెళ్ళడానికి వస్తారు అని చెప్తాడు అర్జున్. అతను అలా చెప్పాక ఇంకా వెళ్ళక తప్పదు అని అనుకున్న సంగీత, సరే అర్జున్ నేను వెళ్తాను, కానీ నువ్వు మరొక్కసారి మన పెళ్లి విషయం గురించి ఆలోచించు. నువ్వు ఒక్క మాట సరే అని చెప్తే చాలు, మనం వెంటనే పెళ్లి చేసేసుకోవచ్చు అంది సంగీత. అర్జున్ మాత్రం ఏమీ పట్టించుకోకుండా ఆమె వైపు వెటకారంగా చూస్తూ ఉంటాడు. అప్పుడే అర్జున్ బుక్ చేసిన క్యాబ్ అక్కడికి వస్తుంది. దాంతో ఇక వెళ్ళు అన్నట్లు ఆమె వైపు చూస్తాడు అర్జున్. ఆ చూపును అర్థం చేసుకుని, సరే ఇక నేను వెళ్తాను బాయ్ అని చెప్పి ఆ క్యాబ్ ఎక్కి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది సంగీత. ఆ కారు కొంచెం దూరం వెళ్ళాక తన చేతిలో ఉన్న హ్యాండ్ బ్యాగ్ ని విసురుగా సీట్లోకి విసిరి కొడుతుంది ఆమె. ఇప్పుడు ఆమె మొహంలో ఇందాకటి అమాయకత్వం కానీ కళ్ళల్లో కన్నీళ్లు కానీ లేవు. మొహమంతా కోపంతో ఎర్రగా మారగా కళ్ళు ఎవరైనా దొరికితే చాలు చంపేయాలి అన్నంత కసిగా చూస్తూ ఉన్నాయి. అప్పుడే ఆమె ఫోన్ రింగ్ అవుతుంది. దాంతో కాల్ లిఫ్ట్ చేసి అసహనంగా హలో అంటుంది సంగీత. ఏ సంగీ, ఎక్కడున్నావు? అతనితో ఉన్న అమ్మాయిని చూసావా నువ్వు అని ఆతృతగా అడుగుతుంది ఫోన్లో అవతలి వైపు ఉన్న వ్యక్తి. లేదు, నేను ఆమెను అయితే చూడలేదు, కానీ మహాలక్ష్మి ఆంటీని అడిగాను, ఆవిడ చెప్పారు అర్జున్తో ఉన్న అమ్మాయి అతని గర్ల్ ఫ్రెండ్ కాదు, కోచ్ అట. ఏదో లెసన్ ఉండడంతో బీచ్కి వెళ్ళారే తప్ప వాళ్ళేమి బాయ్ ఫ్రెండ్ గర్ల్ ఫ్రెండ్స్ కాదు అని చెప్తుంది సంగీత. అమ్మయ్యా, పోనీలే బ్రతికించావు. అయినా అర్జున్ లాంటి అబ్బాయి చీప్గా ఇలాంటి కోచ్లకి ఎలా పడిపోతాడులే, కాబట్టి నీకు ఇంకా అవకాశం ఉంది, నువ్వు గట్టిగా ప్రయత్నం చేస్తే అర్జున్ నీ వాడవుతాడు అని చెప్తుంది అవతల వైపు ఉన్న అమ్మాయి. ఆమె అంతలా చెప్తున్నా కూడా ఎక్కడో ఏదో మూల సంగీతకి అనుమానంగానే ఉంది.
ఏదో శబ్దం వస్తూ ఉండడంతో కళ్ళు తెరిచిన వినూత్నకి తన వాలెట్ తీసుకుంటూ కనిపించాడు అర్జున్. దాంతో చుట్టూ చూసి, ఏంటి అప్పుడే మనం ఇంటికి వచ్చేసామా అని అడుగుతుంది ఆమె. ఆమె వైపు ఒక సీరియస్ లుక్ ఇచ్చి కార్ డోర్కు వేస్తాడు అర్జున్. వెంటనే కార్ దిగి, సారీ, నేను ఇలా నిద్రపోకుండా ఉండవలసింది అంది వినూత్న. ఆమెనేమీ పట్టించుకోకుండా లిఫ్ట్ వైపు వెళుతూ ఉన్నాడు అర్జున్. ఏంటి మనిషి మాట్లాడుతున్న సమాధానం చెప్పడం ఎందుకు అన్నట్లు అలా వెళ్ళిపోతున్నాడు, ఎందుకు అంత చిరాగ్గా ఉన్నాడు, నేను నిద్రపోయిన సమయంలో ఏమైనా జరిగిందా అని మనసులో అనుకుంటూ అతను వెనక్కి వెళుతుంది వినూత్న. లిఫ్ట్లో ఇద్దరు మౌనంగానే ఉంటారు. 11th floor రాగానే వెళుతూ ఉన్న వినూత్న చేయి పట్టుకుని వెనక్కి లాగి గట్టిగా హత్తుకున్నాడు అర్జున్. దాంతో ఒక్క క్షణం షాక్ అయిన వినూత్న అలానే ఉండిపోయింది. అతను అలా హత్తుకున్నప్పుడు అతని మనసులో ఏదో తెలియని బాధ ఆమెకు అర్థమవడంతో అతని కౌగిలి నుండి విడిపించుకోవాలని కూడా ఆమె ప్రయత్నించడం లేదు. 2 నిమిషాల తర్వాత తన బాధను కంట్రోల్ చేసుకుని ఆమెను వదిలేశాడు అర్జున్. ఏమైంది అని అతన్ని చూస్తూ అడుగుతుంది వినూత్న. నువ్వు చెప్తున్న లెసన్స్ నాకు అస్సలు నచ్చడం లేదు, వెంటనే వాటిని మార్చేయి సీరియస్గా చెప్పాడు అర్జున్. వీడికేమైనా పిచ్చా, ఎముకలు ఇరిగిపోయినంత గట్టిగా వాటేసుకుని ఏం జరిగింది అంటే లెసన్స్ నచ్చటం లేదు మార్చు అంటాడేంటి అని మనసులో అనుకుని, అసలు సీ దగ్గరికి వెళ్లకుండా స్విమ్మింగ్ నేర్చుకుంటాను, భయం పోగొట్టుకుంటాను అంటే ఎలా కుదురుతుంది? మనలో భయాన్ని పోగొట్టుకోవడానికి ఎదుటి వాళ్ళ సహాయం ఎంత అవసరమో మనకి మనం సహాయం చేసుకోవడం కూడా అంతే అవసరం అంటుంది వినూత్న. ఎదవ సుత్తి చెప్పకు, మార్చు అన్నాను మార్చు అంతే సీరియస్గా చెప్తాడు అర్జున్. ఈ మొండిగటం నాకెక్కడ దొరికాడో, వీడిని ఒప్పించటం కన్నా ఈ బిల్డింగ్ పైకెక్కి అక్కడ నుంచి దూకేయడం చాలా బెటర్ అని మనసులో అనుకుని, సరే నీకు నచ్చింది చేసుకో అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది వినూత్న. ఆమెకి చాలా అసహనంగా ఉంటుంది. దాంతో తన షూ ఇప్పేసి ఫ్రెష్ అవుదామని వాష్రూమ్ వైపు వెళుతూ ఉండగా ఆమె ఫోన్ రింగ్ అవుతుంది. ఈ సమయంలో ఎవరు అని అనుకుంటూ ఫోన్ చూసిన ఆమెకి ఆమె కజిన్ స్వాతి నుండి ఆ కాల్ వస్తూ కనిపిస్తుంది. ఈ టైంలో ఇదెందుకు కాల్ చేస్తుంది అని అనుకుంటూ కాల్ లిఫ్ట్ చేసి హలో అని ఆమె అనగానే, హలో వినూత్న, ఈరోజు నువ్వు వాణిని ఏమైనా కలుస్తావా అని అడుగుతుంది స్వాతి. అవును కలిశాను, కానీ ఈ విషయం నీకెలా తెలుసు అని కొంచెం ఆశ్చర్యంగా అడుగుతుంది వినూత్న. ఎలా తెలుసు అంటే ఏం చెప్పను, నేను బిజీగా ఉన్నాను అని ఎంత చెప్పినా వినకుండా నీ నెంబర్ కావాలి అంటూ కాల్స్ మీద కాల్స్ చేస్తూనే ఉంది ఆ వాణి. అది అంత పనిగట్టుకుని నెంబర్ కోసం అడిగింది అంటే నీతో చాలా పెద్ద పనే పడి ఉంటుంది అంది స్వాతి. దాంతో కొంచెం ఆతృతగా, కొంపతీసి నువ్వు కానీ తనకి నెంబర్ ఇచ్చేసావా ఏంటి అని అడుగుతుంది వినూత్న. ఆ తర్వాత ఏం జరుగుతుంది అర్జున్ సంగీతతో పెళ్లికి ఒప్పుకుంటాడా, లేదా వినూత్నపై ఉన్న తన ప్రేమని ఆమెకు చెప్తాడా? వాణి వినూత్న కోసం ఎందుకు కాల్ చేస్తుంది తెలుసుకోవాలంటే నెక్స్ట్ పార్ట్ కోసం వెయిట్ చేస్తూ ఉండాలి ఫ్రెండ్స్. అలాగే ఈ పార్ట్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. రేపటి ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు bye bye, have a nice day.